Hi hello friends, welcome back to our YouTube channel. Current affair చాలామందికి ఇది చిన్న టాపిక్ లాగా అనిపిస్తుంది, అంత ముఖ్యమేముంది అని లైట్ తీసుకుంటారు. కానీ నిజం ఏంటంటే ఆర్ఆర్బీలో మీ సెలక్షన్ని చేసేది కరెంట్ అఫైర్ సెక్షనే. ఈ ఎగ్జామ్స్కి లక్షల మంది అప్లై చేస్తారు, కానీ సెలక్షన్ మాత్రం కొద్ది మందికి మాత్రమే వస్తుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే కొన్ని మార్క్స్ని చాలామంది లైట్ తీసుకుంటారు. అందులో మొదటిది కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, మీరు ఎంత మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసినా, ఎంత సైన్స్ చదివినా, ఎంత కరెంట్ అఫైర్స్, ఎంత రీజనింగ్ చదివినా కానీ కరెంట్ అఫైర్స్లో కరెంట్ అఫైర్స్లో వచ్చే పది పదిహేను మార్కులు మిస్ అయితే మాత్రం కట్ ఆఫ్ దాటడం అనేది చాలా కష్టం. కానీ మంచి వార్త ఏంటిదంటే ఈ వీడియో మీరు చూసిన తర్వాత పది పదిహేను మార్కులు అనేది మీ మీకు అసలు మిస్ అవ్వదు. ఓకేనా? ఆ పది పదిహేను మార్కులు కూడా మీవే. Because of this video is not just information, ఇది మీ సెలక్షన్కి ఒక షార్ట్ కట్. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం కరెంట్ అఫైర్స్ ఇంపార్టెంట్ టాపిక్స్ అండి. దీంట్లో ఏంటిదంటే నేను చెప్పబోయే టాపిక్స్ కనుక మీరు ఎగ్జామినేషన్కి బిఫోర్ కనుక అన్ని ప్రిపేర్ అయ్యి వెళ్తే మీకు ten to fifteen question marks questions వస్తే ఆ క్వశ్చన్స్కి మార్క్స్ అన్ని మీరు స్కోర్ అనేది ఈజీగా చేస్తారు. ఓకేనా? దీంట్లో ఏంటిదంటే ఫస్ట్ మనకు సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్ అండి. అంటే సదస్సులు సమావేశాలు ఉంటుంది కదా, అంటే ఏ ఏ దేశాలు చర్చించుకున్నాయి, for example G twenty, BRICS ఇలాంటి దేశాలు ఉంటాయి కదా, అంటే ఇలాంటి సమావేశాలు జరుగుతాయి కదా, దాంట్లో ఇదేంటిది అనేది చదువుకోవాలి ఫస్ట్ కాన్సెప్ట్. ఓకేనా? తర్వాత అవార్డ్స్ అండ్ హ్యానర్స్ అండి. అంటే award, Padma awards, Nobel prizes, film awards, ఆస్కార్లో awards, తర్వాత ఇలా ఉంటుంది కదా, అవన్నీ Indian level, state level plus international level కూడా చదువుకోవాలి. ఓకేనా? ట్వంటీ ఫోర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏమేమి జరిగినా అవన్నీ చదువుకోవాలి. ఓకేనా? తర్వాత గవర్నమెంట్ పాలసీస్ అండ్ అగ్రిమెంట్స్ అండి. అంటే కొన్ని పాలసీస్ చేసుకుంటే కొన్ని కంపెనీస్ ఇగో ఈ విధంగా చేసుకుంటుంది అవి. తర్వాత ఈ స్కీము, ఒక స్కీమ్ అనేది స్టార్ట్ చేస్తారు కదా, ఆ స్కీమ్స్ అనేది ఏంటిది, దానివల్ల యూజ్ ఏంటిది అనేది మొత్తం తెలుసుకోవాలి. ఓకేనా? ఇది ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం చదువుకోవాలి. ఓకేనా? తర్వాత sports, events and winners and tournaments. Sports గురించి అయితే కంపల్సరీ క్వశ్చన్స్ అనేది వస్తుందండి అందులో. ఓకేనా? స్పోర్ట్స్ దాంట్లో విన్నర్ ఎవరు, ఆ ఈవెంట్ ఎక్కడ కండక్ట్ చేసిర్రు, ఆ టోర్నమెంట్ పేరు ఏమిటి అనేది మొత్తం రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఐదు వరకు ఏమేమి జరిగినాయో మొత్తం తెలుసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఐపీఎల్ జరిగింది, ఐపీఎల్లో విన్నర్ ఎవరు అనేది మీకు బెంగళూరు, ఆర్సీబీ బెంగళూరు, అలా ఆ విధంగా మొత్తం క్లియర్గా చదువుకోవాలి మీరు. ఓకేనా? తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ అండి. ఇవన్నీ మీరు బుక్స్ తీసుకొని చదవాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీరు చాట్ జీపీటీని కానీ గూగుల్లో కానీ ఈ టాపిక్స్ని మాత్రమే వాడండి. ఈ టాపిక్స్ని సెర్చ్ చేస్తే మీకు క్వశ్చన్స్ అనేది వాళ్ళు షో చేస్తారు. ఓకేనా? సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు దాంట్లో జరిగిన ఆవిష్కరణలు ఏంటిది అనేది మొత్తం తెలుసుకోవాలి. ఓకేనా? తర్వాత railway project and updates, for example Vande Bharat train ఉంది, దాని గురించి దాన్ని ఇప్పుడు ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నారు, అది ఎన్ని ఎక్కడ స్టార్ట్ చేశారు, మొదటగా ఎవరు స్టార్ట్ చేశారు అనేది మీరు క్లియర్గా తెలుసుకోవాలి. ఓకేనా? తర్వాత న్యూ అపాయింట్మెంట్స్. న్యూ అపాయింట్మెంట్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆర్బీఐ గవర్నర్ ఎవరు, తర్వాత రీసెంట్గా రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎలక్షన్ జరిగినాయి, దాంట్లో ఎవరు గెలుపు గెలుపొందారు, ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరు పోటీ చేశారు, ఎవరు గెలుపొందారు అనేది తెలుసుకోవాలి. తర్వాత C E Os of major companies, for example Google ఉంది, గూగుల్కి సీఈఓ ఎవరు, సుందర్ పిచాయ్.
తర్వాత C E Os of major companies. For example ఇప్పుడు గూగుల్ ఉంది, గూగుల్కి ఎవరు సీఈఓ? సుందర్ పిచాయ్. అలా ఈ విధంగా కంపెనీస్ కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంటే ఎక్కువగా మనం యూజ్ చేసే కంపెనీ. ఇప్పుడు రీసెంట్గా జోహో జోహో అనే కంపెనీ మన ప్రైమ్ మినిస్టర్ గారు సజెస్ట్ చేశారు, ఓకేనా. దాని గురించి దాని సీఈఓ ఎవరు, ఎక్కడ స్టార్ట్ చేశారు అనేది మొత్తం తెలుసుకోవాలి. తర్వాత డిఫెన్స్ అండ్ మిలిటరీ న్యూసెస్ అంటే డిఫెన్స్లో కొన్ని విన్యాసాలు, సైనిక విన్యాసాలు ఉంటాయి కదా. ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా బార్డర్, వార్దా బార్డర్ దగ్గర కొన్ని విన్యాసాలు జరుగుతుంటాయి, వాటి పేర్లు ఏంటిది, అవి ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎందుకు ఏ పర్పస్ మీద స్టార్ట్ చేశారు అనేది మొత్తం తెలుసుకోవాలి, ఓకేనా. తర్వాత బ్యాంకింగ్ అండ్ ఎకానమీ అండి, దీని గురించి మాత్రం ఒక రెండు మూడు క్వశ్చన్లు అనేది కంపల్సరీ వస్తుంది, ఓకేనా. తర్వాత వచ్చేసి Indian states C M, governor, capitals. రీసెంట్గా ఎవరెవరు గవర్నర్గా నియమితులయ్యారు, దీని గురించి అయితే కంపల్సరీ క్వశ్చన్ ఇస్తారండి, ఓకేనా. స్టేట్స్, సీఎం, గవర్నర్, క్యాపిటల్స్ అంటే అదొకటే కాదు, దాంట్లో సీఎం ఎవరు, అతను ఏ పార్టీ తరపున, తర్వాత దానికి సంబంధించిన స్టేట్కి సంబంధించిన పండుగ ఏంటిది, పండగ స్టేట్కి సంబంధించిన పక్షి ఏంటిది అనేది మొత్తం తెలుసుకోవాలి, ఓకేనా. తర్వాత బడ్జెట్ అండి, government budget, Indian central budget తెలుసుకోవాలి. తర్వాత స్టేట్ బడ్జెట్స్ కూడా మీ స్టేట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ఉంటే తెలంగాణ గురించి కూడా తెలుసుకోవడం బెటరే. కాబట్టి నన్ను అడిగితే సెంట్రల్ బడ్జెట్ గురించి మాత్రమే ఎక్కువ రైల్వేలో పొందుపరుస్తారు. ఇంకో నెక్స్ట్ వచ్చేసి రైల్వే బడ్జెట్ ఉంటుంది, ఓకేనా. రైల్వే బడ్జెట్ గురించి కూడా చదువుకుంటే బెటరు. ఇదండి కరెంట్ అఫైర్స్ అనేది, ఓకేనా. ప్రతి ఎగ్జామ్ అనేది ఒక బ్యాటిల్ అయితే మీ ప్రిపరేషన్ మీ వెపన్, ఓకేనా. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఒక చాప్టర్ ముగిసింది, కానీ మీ జర్నీ ఇంకా కొనసాగుతుంది. మీపై మీరు నమ్మకం పెట్టుకుంటే ఎంత కష్టమైన ఎగ్జామ్ అయినా కానీ మీరు క్రాక్ చేస్తారు. Remember, winners are not born, they are made in silence, in hard work, in discipline. R R B Group D twenty twenty five మీదే అవుతుందని నమ్ముతున్నాను. See you next powerful session, ఓకేనా. Thank you అండి. Thanks for the watching. Have a nice.